మీకు తెలుసా, గతంలో వరదలు వచ్చినప్పుడు నాటి వైసీపీ ప్రభుత్వం కేవలం గాల్లో చక్కర్లు కొట్టిందే తప్ప ప్రజలకు చేసింది ఏమీ లేదు. కానీ నేడు ఎన్డీయే ప్రభుత్వం విపత్తు నిర్వహణలో ఇంతకుముందు ఏ ప్రభుత్వం ఎన్నడూ చేయని విధంగా వరద సహాయక చర్యలను చేపట్టింది. వరదల కారణంగా బురదలు పట్టిన ఇళ్లను శుభ్రం చేసేందుకు రాష్ట్రం ఏకంగా ప్రభుత్వ సిబ్బందినే పంపి బురదమయంగా మారిన ఇళ్లను శుభ్రం చేయించింది. అలాగే మొన్న వరదల్లో నష్టపోయిన రైతులకు అండగా నిలుస్తూ నష్టపరిహారం కింద హెక్టారుకు ఇరవై ఐదు వేలను ప్రకటించింది. దీంతో పాటు వరి పంట నష్టానికి ఎకరానికి పదివేలను అందజేస్తామని హామీ ఇచ్చింది. అలాగే వరద నష్టాన్ని అంచనా వేసి ప్రజలకు త్వరగా పరిహారం అందించేందుకు ఎన్డీయే ప్రభుత్వం ఏకంగా పదిహేడు వందల బృందాలను ఏర్పాటు చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్ర ప్రజలకు అండగా నిలిచేందుకు కేంద్ర మంత్రులను, అధికారులను రాష్ట్రానికి పంపింది. ప్రజలను సురక్షితంగా కాపాడేందుకు పది ఎన్డీఆర్ఎఫ్ టీంలను పంపింది. నలభై పవర్ బోట్లను మరియు ఆరు హెలికాప్టర్లను పంపింది. నావికా దళానికి చెందిన హెచ్ఏడిఆర్ బృందాలను కూడా పంపింది. బుడమేరు గండ్లను పూడ్చేందుకు కేంద్ర ప్రభుత్వం ఇండియన్ ఆర్మీని రంగంలోకి దించి విజయవాడ ప్రజలకు ముంపు బారి నుంచి బయటపడేసింది. వానలొచ్చినా వరదలొచ్చినా ప్రజాసేవే పరమావధిగా ఎన్డీయే ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజలకు అండగా ఉంటుంది.